నమస్తే ఫ్రెండ్స్, Vallabhaneni Vamsi అరెస్ట్ అయ్యాడు, ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. Vallabhaneni Vamsi అసలు రాజకీయాల్లోకి ఎట్లా వచ్చాడు, రాజకీయాల్లోకి రాకముందు ఆయన ఏం చేశాడు? Vallabhaneni Vamsi కి సంబంధించి ముందు తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన వైసీపీకి వచ్చాడు, వైసీపీలో అరాచకాలు చేశాడు. ఇది మాత్రమే చాలామందికి తెలుసు. Vallabhaneni Vamsi గత చరిత్ర ఏంటి అనేది చాలామందికి తెలియదు. ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా ఆ ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Vallabhaneni Vamsi ఉమ్మడి కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం. ఆయన పదవ తరగతి ఇంటర్మీడియట్ చాలా బాగా చదివాడు, మంచి స్టేట్ ర్యాంక్ కూడా. ఆ తర్వాత తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో వెటర్నరీ కోర్సుకు సంబంధించి పీజీ చేశాడు. ఆయన కాలేజ్ డేస్లోనే గ్రూపులు కట్టడం, తగాదాలు, గొడవలు, జూనియర్స్ను ర్యాగింగ్ చేయడం ఇలా చేసేవాడు. అప్పటి నుంచి కూడా ఆయన మీద చాలా కేసులు నమోదయ్యాయి. ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడే పలు పోలీస్ స్టేషన్లో తిరుపతి దగ్గర కేసులు నమోదైన పరిస్థితి ఉంది. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో పీజీ కంప్లీట్ అయిన తర్వాత అమెరికాకు పోయి Vallabhaneni Vamsi ఉన్నత చదువులు చదువుకుందాం అనుకున్నాడు. కానీ ఆల్రెడీ ఇక్కడ కేసులు ఉండటంతో ఆయనకి వీసా రాలేదు, అప్రూవ్ కాలేదు, ఆయన అమెరికాకు పోలేదు, చదువుకోలేదు. ఇక ఇక్కడే ఉన్నాడు Vallabhaneni Vamsi. తిరుపతిలో చాలా కాలం పాటు ఉండటంతో రాయలసీమ జిల్లాలోనే తిరుపతి దగ్గర బిజినెస్లు స్టార్ట్ చేసుకుందాం అని చెప్పి Vallabhaneni Vamsi రియల్ ఎస్టేట్లోకి దిగాడు. ఒకవైపు రియల్ ఎస్టేట్లు, మరోవైపు దానికి అనుబంధంగా కొన్ని బిజినెస్లు స్టార్ట్ చేశాడు. ఆయన వ్యాపారం చేస్తున్నటువంటి క్రమంలో రాయలసీమ జిల్లాలో దివంగత నాయకుడు paritala ravi గారి పేరు చాలా బాగా వినిపించేది. ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అలాంటి వ్యక్తిని ఒకసారైనా కలవాలి, మాట్లాడాలి అని చెప్పి Vallabhaneni Vamsi భావించాడు. అయితే Vallabhaneni Vamsi paritala ravi గారి ఎపిసోడ్కి సంబంధించి రెండు రకాల కథనాలు వినిపిస్తున్నాయండి. paritala ravi గారు అందరికీ తెలిసిన విషయమే. paritala ravi గారు పేదలకి చాలా బాగా హెల్ప్ చేసే నేచర్ ఉంది, చాలా వరకు ఆయన గొప్ప మనసు చాటుకునేవాడని చెప్పి చాలా పాజిటివ్ స్టోరీస్ చాలామంది వినే ఉంటారు. అయితే Vallabhaneni Vamsi సంబంధించి ఉన్నటువంటి రెండు వర్షన్స్ ఏంటి అంటే, Vallabhaneni Vamsi paritala రవికి అత్యంత సన్నిహితంగా మెలిగేవాడు. ఎప్పుడైతే paritala ravi గారితో పరిచయం ఏర్పడిందో సొంత తమ్ముళ్లాగా paritala ravi గారు కూడా Vallabhaneni Vamsi ని చూసుకునేవారు. కుటుంబంతో కూడా మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వల్లభనేని వెంట పెట్టుకుని paritala ravi గారు వెళ్ళేవారు. paritala రవికి రైట్ హ్యాండ్గా Vallabhaneni Vamsi ఉన్నారు. చాలా సాన్నిహితంగా సొంత తమ్ముళ్లాగా paritala ravi Vallabhaneni Vamsi ని చూసుకునేవాడు అని చెప్పి ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది. అలాగే వారి కుటుంబ సభ్యులు paritala ravi భార్య పరిటాల సునీత కూడా చాలా మంచి సంబంధాలు కలిగి ఉన్నారు. వదినమ్మ అంటూ ఆప్యాయంగా పిలిచేవాడు. ఈ రకమైనటువంటి కథనాలు కొన్ని వినిపిస్తున్నాయి. అయితే ఏది వాస్తవం ఏది కాదు అని చెప్పి నేను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా సీనియర్ మోస్ట్ పొలిటికల్ అనలిస్టులను కూడా నేను ఈ విషయం ప్రస్తావించాను. ఈ ఎపిసోడ్ గురించి సమాచారం తీసుకునే ప్రయత్నం చేశాను. వాళ్ళు చెప్పేది ఏంటంటే, రెండు మూడు సార్లు కలిస్తే కలిసి ఉండొచ్చు, కానీ paritala raviతో అంత సన్నిహిత సంబంధాలు Vallabhaneni Vamsiకి లేవు. ఆయన పేరు వాడుకుని చాలా సెటిల్మెంట్లు చేశాడు. నేను paritala raviని మనిషిని, నేను paritala ravi కుటుంబ సభ్యుడిని అని చెప్పి ఆయనతో దిగిన ఫోటోలు కావచ్చు, ఆయనతో సన్నిహితంగా మెలిగినటువంటి కొన్ని చూపించి సెటిల్మెంట్లకు పాల్పడ్డాడు. ఆయన పేరు వాడుకున్నాడు, ఆయన పేరును దుర్వినియోగం చేసి వందల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు. ఆల్రెడీ ఆయన రియల్ ఎస్టేట్లోనే ఉండటం, కొన్ని బిజినెస్లు చేయటం, ఆయన పేరు వాడుకొని చాలా దందాలు చేశాడని చెప్పి ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది. సో ఈ రెండిట్లో ఏది వాస్తవం అనేది ఎవరైనా తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత paritala ravi గారు చనిపోవటం, చనిపోయిన తర్వాత ఆయన తట్టపూట సర్దేసుకుని Vallabhaneni Vamsi గన్నవరం నియోజకవర్గానికి వచ్చేశాడు. అప్పటికే ఉమ్మడి కృష్ణా జిల్లాలో యువ నాయకులుగా ఉన్నటువంటి కొడాలి నాని, వంగవీటి రాధాతో మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి ఫ్రెండ్షిప్ ఉంది Vallabhaneni Vamsiకి. ఆ తర్వాత రెండు వేల ఆరవ సంవత్సరంలో కొడాలి నాని సహకారంతో కొడాలి నానికి నందమూరి ఫ్యామిలీకి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ మంచి ఫ్రెండ్షిప్ అందరికీ తెలిసిన విషయమే. సో అట్లా కొడాలి నాని ద్వారా జూనియర్ ఎన్టీఆర్కు పరిచయం చేశాడు. ఆ కుటుంబంతో ఇతను కూడా కొంత సన్నిహితంగా మెలిగాడు. రెండు వేల ఆరో సంవత్సరంలో జూనియర్ ఎన్టీఆర్ అలాగే వారి తండ్రి హరికృష్ణ గారి సహకారంతో, వారి రిఫరెన్స్తో కొడాలి నాని సహకారం కూడా ఉండబట్టి చంద్రబాబు నాయుడు గారిని కలిసి తెలుగుదేశం పార్టీలో రెండు వేల ఆరవ సంవత్సరంలో Vallabhaneni Vamsi జాయిన్ అయ్యారు. రెండు వేల ఆరులో జాయిన్ అయిన తర్వాత రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేశారు Vallabhaneni Vamsi. జూనియర్ ఎన్టీఆర్ఏ ఆయనకి పార్లమెంట్ స్థానానికి టికెట్ ఇప్పించారు. మన మనిషి, కష్టపడే తత్వం ఉంది, ఎంతవరకైనా మన కోసం ముందుకెళ్లే వ్యక్తి Vallabhaneni Vamsi, ఇతనికి టికెట్ ఇవ్వండి అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్, హరికృష్ణ ఆ ఫ్యామిలీ నుంచి కొంత సపోర్ట్ ఉండటంతో చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు అని చెప్తారు. Vallabhaneni Vamsi రెండు వేల తొమ్మిదిలో విజయవాడ పార్లమెంట్ స్థానానికి పోటీ చేశాడు, ఓడిపోయాడు. లగడపాటి రాజగోపాల్ కాంగ్రెస్ అభ్యర్థి, ఆయన ఘన విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఎలాగో జూనియర్ ఎన్టీఆర్తో సినిమా ఇండస్ట్రీలో కొన్ని పరిచయాలు ఉండటంతో కొడాలి నాని సహకారం కూడా ఉంది కాబట్టి అదుర్స్ అనే సినిమా తీశాడండి రెండు వేల పదో సంవత్సరంలో. అది మంచి హిట్ అందుకుంది. తర్వాత ఇండస్ట్రీలో రెండు మూడు సినిమాలు తీశారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో గన్నవరం నుంచి అసెంబ్లీ స్థానానికి టికెట్ సంపాదించారు, అక్కడ గెలిచారు. ఇక్కడ ఒక కీలక పరిణామం చోటు చేసుకుందండి. రెండు వేల తొమ్మిదిలో జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు, ప్రచారం చేశారు, అంత బాగానే ఉంది. కొడాలి నాని కూడా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో గుడివాడ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు, గెలిచారు. ఆ తర్వాత ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి కొంత దూరం జరిగారో అప్పటి నుంచి కొడాలి నాని, Vallabhaneni Vamsi కూడా పార్టీకి కొంత దూరంగా జరిగే ప్రయత్నం చేశారు. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో కొడాలి నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పుడు కూడా జరిగినటువంటి ప్రచారం, జూనియర్ ఎన్టీఆర్ దూరంగా ఉన్నాడు కాబట్టి నా మిత్రులు కూడా ఈ పార్టీలో ఉండకూడదు అని చెప్పి జూనియర్ ఎన్టీఆరే స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొడాలి నానిని పంపించాడు అని ఒక ప్రచారం అయితే ఉంది. Vallabhaneni Vamsi కూడా వెంటనే జాయిన్ అవుతాడు అని భావించారు, కానీ Vallabhaneni Vamsi జాయిన్ కాలేదు.
ఆయన తెలుగుదేశం పార్టీతోనే ట్రావెల్ అయ్యారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మళ్ళీ ఇక్కడ పోటీ చేశారు, గన్నవరం నుంచి గెలిచారు Vallabhaneni Vamsi. అలాగే కొడాలి నాని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున పోటీ చేసి గుడివాడలో గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ జరిగినటువంటి ఒక కీలక విషయం ఏంటంటే, మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. కొడాలి నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పిలిచినప్పటికి కూడా గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉందండి గన్నవరం నియోజకవర్గంలో. లేదంటే Vallabhaneni Vamsi వెళ్ళిపోయాడు, కానీ గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ చాలా సెంటిమెంట్ ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నారు. గ్రౌండ్ పూర్తిగా క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీకి చాలా బలం ఉంది. జగన్ ఆహ్వానించినా, కొడాలి నాని కొంత ప్రెజర్ తీసుకొచ్చినా, ఇప్పటికిప్పుడు నేను పార్టీ మారితే గ్రౌండ్లో ఉన్నటువంటి కార్యకర్తలు, మన అనుచరులు కావచ్చు, అంత జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఒక్కసారిగా టర్న్ అయ్యి వైసీపీకి ఓటేసే పరిస్థితి లేదు, నేను కొంత టైం తీసుకుంటానని చెప్పి Vallabhaneni Vamsi అన్నాడు. ఇక్కడ మీకు ఒక ఫోటో చూపిస్తాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో ఎప్పుడైతే విజయవాడలోకి ఎంటర్ అయ్యారో ఆ సమయంలో Vallabhaneni Vamsi జగన్మోహన్ రెడ్డి కలిశారు. అప్పటికే ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు Vallabhaneni Vamsi. ఇక్కడ జరిగిన డీల్ ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను గెలిచినా ఓడిపోయినా సరే నేను మీ మనిషిని, మీతోనే ఉంటాను అని చెప్పి Vallabhaneni Vamsi మాట ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అప్పటికే ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నాడు Vallabhaneni Vamsi. Vallabhaneni Vamsi తెలుగుదేశం పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నాడు, గ్రూపులు కడతా ఉన్నాడు. ఈ ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం అధిష్టానానికి వెళ్ళింది. కొంత హెచ్చరించారు కూడా, మందలించారు. అయినా తన తీరు మార్చుకోలేదు. కొంత తన తనంతట తాను అక్కడ గ్రూపులు కట్టుకొని కొంత అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎప్పుడూ కూడా అధిష్టానానికి ఎదురు చెప్పలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీ కూడా ఎలాంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది, Vallabhaneni Vamsi అక్కడ గెలిచారు. గెలిచిన తర్వాత అసలు ముసుగు తీసేశాడు Vallabhaneni Vamsi. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. తెలుగుదేశం కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. ఆ ఇరవై మూడులో గన్నవరం స్థానం కూడా ఉంది. Vallabhaneni Vamsi గెలిచారు. గెలిచిన తర్వాత కొద్ది రోజులకే తన అసలు ముసుగు తీసేసి అసలు స్వరూపం బయటపడినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడుగా వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వైపే అసెంబ్లీలో కూర్చొని తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తీవ్రంగా దూషించడం మొదలుపెట్టాడు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తిట్టడం కోసమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూడటం కోసం, కేవలం వీళ్ళని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీలోకి తీసుకున్నాడా అనిపించే విధంగా ఇటు Vallabhaneni Vamsi అటు కొడాలి నాని కూడా ప్రవర్తించిన పరిస్థితి ఉంది. ఎంత దారుణంగా తిట్టారండి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, వారి సతీమణిని, మహిళను కూడా చూడకుండా అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అసలు జీర్ణించుకోలేకపోయారు. వాళ్ళ రక్తం సలసలా మరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన వాళ్ళు ప్రత్యర్థి పార్టీలోకి వెళ్ళటమే కాకుండా ఆ పార్టీ నుంచి సరే, పార్టీలో ఎవరిష్టం వాళ్ళది. ఆ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టారో, ఎవరైతే మనవాడు మన కోసం పనిచేస్తాడని భావించి ఆదరించారో అలాంటి వ్యక్తుల్ని తీవ్రంగా దూషించడంతో కార్యకర్తలు జీర్ణించుకోలేకపోయారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఆ రెండు నియోజకవర్గాల ప్రజలు ఎదురు చూశారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, వీళ్ళని ఎప్పుడెప్పుడు ఓడిద్దామని చెప్పి వాళ్ళు నిరీక్షించినటువంటి పరిస్థితి ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరిగిందో మనం చూసాం. ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ మధ్యకాలంలో ఎన్ని అరాచకాలు చేశాడో మనకు తెలుసు, ఎన్ని దారుణాలు చేశాడో మనకు తెలుసు. తెలుగుదేశం పార్టీని తగలబెట్టే పని చేశాడు. తెలుగుదేశం పార్టీ మీద తన అనుచరులు పంపించి దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి వాహనాలని తగలబెట్టి, ఇదంతా మనకు తెలిసిన విషయమే. అక్కడ దాడులు చేయడం, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఎవరైతే నేను వైసీపీలోకి వెళ్ళేటప్పుడు నా అనుచరులుగా చెప్పుకున్న వాళ్ళు ఎవరైతే రమ్మంటే రాలేదో వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. Vallabhaneni Vamsi అనేక మట్టి తవ్వకాలు, క్వారీ తవ్వకాలు, కబ్జాలు, ల్యాండ్ సెటిల్మెంట్లు ఇవన్నీ విపరీతంగా చేశాడు. అధికార పార్టీలో ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి మనకు అండగా ఉన్నాడు కదా అని చెప్పి ఇవన్నీ చేసినటువంటి పరిస్థితి ఉంది. పార్టీ ఆఫీస్ మీద చేసినటువంటి దాడి కేసులో ఆయన ఏ సెవెంటీ వన్గా ఉన్నాడు. ఇప్పుడు సత్యవర్ధన్ అనే ఒక యువకుడిని కూడా ఎవరైతే కేసు పెట్టారో అతన్ని బెదిరించి కిడ్నాప్ చేసి దాడి చేసి ఆ కేసే అంటే ఈ దాడి కేసే లేకుండా చేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే ఏ సెవెంటీ వన్గా ఉన్నాడు. ఆధారాలు సేకరించే క్రమంలో అసలు సూత్రధారి Vallabhaneni Vamsi అని తెలిస్తే, ఆధారాలు పోలీసులు సంపాదిస్తే ఏ సెవెంటీ వన్ కాస్త మధ్యలో సెవెన్ ఎగిరిపోతుందండి, ఏ వన్గా మారిపోతాడు Vallabhaneni Vamsi. ఏ వన్గా మారిపోతే ఇక జైలే నా గతి అని చెప్పి భావించి భయపడి ఆ కేసు పెట్టిన సత్యవర్ధన్ని మనం లొంగ తీసుకుంటే, అతన్ని ఏదో విధంగా బెదిరించి కేసు వాపసు ఉపసంహరించుకునేలా చేస్తే మనం ఈ కేసు నుంచి బయటపడదామని చెప్పి తప్పు మీద తప్పు చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఇప్పుడు జైలుకి వెళ్ళినాడు Vallabhaneni Vamsi. ఇది ఆయన చరిత్ర. ఆయన బాగా చదువుకునేవాడు, కానీ చదువుంటే ఏం లాభం? మంచి సంస్కారం ఉండాలి, మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. ఆయన మంచిగా చదువుకున్న వ్యక్తి సంస్కారం కూడా కలిగి ఉంటే వ్యాపారాలు చేసుకోవచ్చు, రాజకీయాల్లోకి రావచ్చు, ప్రజలకు మంచి చేయొచ్చు, సేవ చేయొచ్చు, పది కాలాల పాటు ప్రజల మనసుల్లో ఉండిపోయే పనులు చేయొచ్చు. కానీ ఆయన ఈ దారించుకోలా, రెండో దారించుకున్నాడు. చెడు వైపు వెళ్ళాడు, దాడులు చేశాడు, కబ్జాలు చేశాడు, రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళనే దుర్భాషలాడిన పరిస్థితుంది. సో ఎవరైతే చెడ్డ మార్గాన్ని ఎంచుకున్నారో, ఎవరైతే చెడు దారిని ఎంచుకొని చాలా దారుణాతి దారుణంగా వ్యవహరించారో వాళ్ళకి ఇదే గతి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక జైలు కాక ఇంకెక్కడికి వెళ్తారు? అక్రమ అరెస్టులు అని చెప్తా ఉన్నారు, చాలా దారుణంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందని చెప్తున్నారు. కానీ ఎవరైనా నమ్మే పరిస్థితి ఉందా? ఎవరైనా ఇది అక్రమ అరెస్టు అని చెప్పే పరిస్థితి ఉందా? కళ్ళ ముందు కనిపిస్తుంది, దాడులు కనిపిస్తూ ఉన్నాయి, కిడ్నాపులు కనిపిస్తూ ఉన్నాయి, ఆయన చేసినటువంటి ఎన్నో రకాల దౌర్జన్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకరైనా Vallabhaneni Vamsi మంచి చేశాడు, ఆయన్ని పాపం అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అనే సిచ్యువేషన్ ఉందా? గన్నవరం ప్రజలు తగిన శాస్తి జరిగింది అంటున్నారు, పాపం పండింది అంటున్నారు. దీన్ని బట్టి అర్థం కాలా? కాబట్టి మనం ఎంచుకునే దారిని బట్టే మన భవిష్యత్ అనేది ఉంటుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.